Kathamanjari శ్రావ్య సంచిక, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. మహర్దశ కథ. రచన దినవహి సత్యవతి గారు. పఠనం భమిడిపాటి శరజ్జోత్స్న. అర్ధరాత్రి దాటింది. అత్యవసరమైన ఆఫీస్ పని ముగించి ఇలా మంచం మీద వాలానో లేదో అలా గాఢనిద్రలోకి జారుకున్న నేను ఫోన్ శబ్దానికి ఉలిక్కిపడి లేచి టైం చూశాను. తెల్లవారుజాము రెండున్నర. ఈ సమయంలో ఎవరో అనుకుని హలో అన్నాను. అక్కా, నాన్న ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆస్పత్రికి తీసుకెళ్తున్నాను. తమ్ముడు కమల్ మాటలకి నిద్రమత్తు వదిలి, నిన్నటిదాకా బాగానే ఉన్నారుగా, అంతలో ఏమైందిరా ఆందోళనగా అడిగాను. కాసేపటి క్రితం ఉన్నట్టుండి గుండె పట్టుకుని నొప్పి అన్నారక్కా. అయ్యో అదేమిట్రా, ఇదిగో వెంటనే బయలుదేరుతాను. అక్కా ఏదో చెప్పడానికి తటపటాయిస్తున్నాడు కమల్. ఏమైందిరా? దయచేసి నువ్వు రావద్దక్కా. నువ్వేనా ఇలా అంటున్నది? కమల్ మాటలకి విద్యుద్ఘాతం తగిలినట్లయింది. కాదక్కా, నాన్న నిన్ను రావద్దని చెప్పమన్నారు. ఎందుకని? హుం, పోన్లే, నాన్న వద్దన్నారని మానేయకుండా చెప్పినందుకు thanks. ఏం చేయాలో నేను ఆలోచించుకుంటాను, కాని నాన్నని చేర్పించే ఆస్పత్రి వివరాలు చాలు. ఫోన్ పెట్టేసి గబగబా బ్యాగు సర్ది ఏదైనా బస్సు లేదా రైల్లో టికెట్లు దొరుకుతాయేమోనని ప్రయత్నం మొదలుపెట్టాను. అప్పుడే చటుక్కున, ధాత్రి, కొన్నాళ్లు మీ పుట్టింటికి దూరంగా ఉండు అని కొన్ని రోజుల క్రితం నా మిత్రుడు ఇంద్ర చెప్పడం గుర్తొచ్చింది. అతని జ్యోతిష్యశాస్త్ర పరిజ్ఞానం గురించి నాకు బాగా తెలుసు. మరేదైనా అత్యవసర పరిస్థితి వస్తేనో సందేహం వెలిబుచ్చాను. అప్పుడు చూద్దాంలే, కాని ప్రస్తుతానికి చెప్పినట్లు చెయ్యి అన్నాడు. అప్పటి వరకు అతని మాట నేను తోసిపుచ్చింది లేదు. కాని ప్రస్తుత పరిస్థితి వేరు. నాన్న నన్ను రావద్దని చెప్పడానికి కారణమేదైనా వెళ్లడం నా కనీస బాధ్యత, తప్పదు. కాని ఆ రోజు ఇంద్ర చెప్పినట్లే ఇప్పుడు నాన్న కూడా నన్ను రావద్దనడం కేవలం యాదృచ్ఛికమేనా లేక? పరి పరి విధాలా ఆలోచిస్తూ హైదరాబాద్ బస్ ఎక్కాను. మా తాతగారు మోతుబరి రైతు. ఆయన సంతానంలో నాన్నే పెద్ద కావడంతో తాతగారు నాయనమ్మ కాలం చేశాక కుటుంబ భారం ఆయనపై పడింది. బాధ్యతలు నెరవేర్చే క్రమంలో ఖర్చుల నిమిత్తమై అమ్ముకుంటూ వెళ్లడంతో తాతగారి యాభై ఎకరాల మాగాణి కరిగి ఎకరం మిగిలింది.
నాన్నకి జాతకాలపైన కొంత నమ్మకం ఉండేది. నమ్మిన వారికి నమ్మినంత అని ఆయన అనుకున్నవి చాలా మటుకు జరిగాయి, ఒక్క విషయం తప్ప. అది ఆయన పెళ్లి. జాతకం ప్రకారం ఆయనకి త్వరగా పెళ్ళవుతుందని ఉందిట. కాని కుటుంబ బాధ్యతలన్నీ తీరేటప్పటికీ ముప్పై ఏళ్లు నిండాయి. దాంతో ఆయనకి పిల్లనివ్వడానికి ముఖ్యంగా ఆ రోజుల్లో కట్టుబాట్లని బట్టి ఎవ్వరూ సుముఖత చూపలేదట. ఆఖరికి ఎదురు ఖర్చులిచ్చి అమ్మని చేసుకున్నారట. అలా ఆ విషయంలో ఆయన అంచనా తప్పిందట. అమ్మానాన్నలకి నేను కమల్ పుట్టాం. నాకు పదేళ్లప్పుడు అమ్మమ్మకి ఆరోగ్యం బాగుండలేదని చూడ్డానికి వెళ్లిన అమ్మ శవమై తిరిగొచ్చింది. నాన్న దుఃఖానికి అంతులేదు. అంతే, అప్పట్నుంచి ఎక్కువగా కాకపోయినా జాతకాల గురించి మాట్లాడడం తగ్గించారు నాన్న. డిగ్రీ పూర్తవగానే నాకు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అన్నీ బాగున్నా కాని ఎందుకో నా పెళ్లి ఆలస్యమవుతూ వెళ్ళింది. ఆలోగా ఒకనాడు కమల్ తానొక అమ్మాయిని ప్రేమించానని చెప్పాడు. ఆ అమ్మాయి నక్షత్రం, పుట్టిన తేదీ, సమయం, ఊరు కనుక్కో, ఆలోచిద్దాం అన్నారు నాన్న. నాకలాంటి వాటిలో నమ్మకం లేదు నాన్న అన్నాడు కమల్. జాతకాలు కనీస స్థాయిలోనైనా కలవాలిరా, నా మాట విను, తమ్ముడికి నచ్చజెప్పాలని చూశారు నాన్న. ఏదేమైనా నేను అమ్మాయినే చేసుకుంటాను కమల్ తెగేసి చెప్పడంతో నాన్న మౌనం వహించారు. తమ్ముడి పెళ్ళై పదేళ్లయింది. వాడికిద్దరు పిల్లలు. మరదలు కూడా సంస్కారవంతురాలు. నాన్నని ఎంతో గౌరవంగా చూసుకుంటుంది. తమ్ముడి పెళ్ళయ్యాక నాకు సంబంధం వచ్చింది. జాతకాలు బాగా కలిశాయని, ఆరు నూరైనా మా పెళ్లి తప్పక జరుగుతుందని అన్నారు నాన్న. కాని చాలా విషయాల్లో నాకు అతనికి పొంతన కుదరక మా పెళ్లి జరగలేదు. నాన్న కుంగిపోయారు. తనలో తనులా అయిపోయారు. నాకు ముప్పై ఐదేళ్ల వయసొచ్చినా ఇంకా పెళ్లి సంబంధాలు చూస్తున్న నాన్నతో, తమ్ముడితో, ఇహ మీ ప్రయత్నాలు మానుకోండి, మీరు చూసినా నేను చేసుకోను ఖచ్చితంగా చెప్పేశాను. నా దగ్గరికి వచ్చి ఉండమని ఎంత బతిమిలాడినా అలవాటైన చోటు వదిలి రాలేనమ్మా, నువ్వే వీలైనప్పుడన్నా వచ్చి వెళ్ళు అనేశారు నాన్న. అలా తమ్ముడి దగ్గర హైదరాబాద్లో నాన్న, ఖమ్మంలో ప్రభుత్వోద్యోగిగా నేను స్థిరపడ్డాం. రోజుకొక్కసారైనా నాన్నతో వీడియో కాల్ చేసి మాట్లాడుతుంటాను. నిన్న మాట్లాడినప్పుడు బాగానే ఉన్నారు మరి, ఇంతలోనే ఏమిటో ఇలా ఆలోచనల్లో ఉండగా ధడేల్ అనే శబ్దంతో బస్సు ఆగిపోయింది. ప్రయాణికులందరి తలలు ముందున్న సీటు కడ్డీలకి కొట్టుకున్నాయి. అదృష్టవశాత్తు ఒళ్ళో పెట్టుకున్న బ్యాగుపై తలవాల్చి ఉండడం వల్ల నేను ఇనుపకడ్డీ దెబ్బ తప్పించుకోగలిగాను. డ్రైవర్కి గుండెనొప్పిగా అనిపించి బస్సును ఆపబోయే ప్రయత్నంలో డివైడర్ని గుద్దాడని తెలిసింది. వెంటనే అంబులెన్స్ పిలిపించి డ్రైవర్ని ఆస్పత్రికి తీసుకునెళ్లారు.
భగవంతుడా, డ్రైవర్ని కాపాడు మనసులోనే ప్రార్థించాను. కాసేపట్లో అదే ట్రావెల్స్ కంపెనీది మరొక బస్సు వచ్చింది మాకోసం. బస్సు మారుతుంటే మోకాలు నొప్పనిపించింది. ఇనుపకడ్డీ నుంచి తల తప్పించుకున్నా కాలు ముందు సీటుకి గుద్దుకున్నందువల్ల దెబ్బ తగిలింటుందని ఊహించాను. ప్రాణగండం తప్పినందుకు సంతోషించాను. నిర్ణీత సమయం కంటే గంట ఆలస్యంగా హైదరాబాద్ చేరుకున్నాను. బస్సు దిగి సరాసరి ఆస్పత్రికెళ్లాను. వస్తానని అనుకోలేదేమో, నన్ను చూడగానే ముందు కంగారుపడ్డా తర్వాత ఆ పరిస్థితిలో తనకు తోడు దొరికిందని తేలికపడ్డాడు కమల్. ఏమైందక్కా, కుంటుతున్నావు? నా నడకలో తేడా గమనించి అడిగాడు. అప్పటి మా పరిస్థితిలో బస్సు ఉదంతం చెప్పి తమ్ముణ్ణి ఇంకా కంగారు పెట్టడం ఎందుకని బస్సులో కాళ్ళు వేలాడేసి కూర్చున్నాను కదా, మోకాలు పట్టిందంతే అన్నాను. నాన్న వద్దన్నా ఎందుకొచ్చావక్కా? రవంత కోపంగా అడిగాడు. రాకుండా ఉండలేకపోయాన్రా. అది కాదక్కా, అసలు నాన్న నన్నెందుకు రావద్దన్నారు? నీకేమైనా చెప్పారా? ఆ, నెమ్మదిగా గొణిగాడు. నాకెందుకు చెప్పలేదు మరి? అది నీకు చెప్పేది కాదన్నారక్కా. ఏమిటో అంత దాచాల్సిన విషయం. నాన్నకి గుండెపోటొచ్చింది. గుండెలో బ్లాక్స్ ఉన్నాయి, బైపాస్ సర్జరీ చేయాలన్నారు. లోపల ఐసీయూలో ఉన్నారు. ఓ గంటలో చేస్తారు భయపడుతూ అన్నాడు. ఒక్కసారిగా విస్తుపోయాను. అంత సీరియస్ విషయం నువ్వైనా చెప్పాలి కదరా నిష్ఠూరంగా అన్నాను. అది సరే అక్కా, ప్లీజ్ నువ్వు వెళ్ళిపో, నాన్నకు తెలిస్తే నన్ను కోపడతారు. ఏంటది కమల్, ఇలాంటప్పుడు మిమ్మల్ని విడిచి వెళ్ళమంటావా? నా మాట వినక్కా బతిమిలాడాడు. నీ భయానికి కారణం చెప్పు ముందు గద్దించి అడిగాను. జాతకం ప్రకారం నాన్నకి నీకు కూడా దశ బాగోలేదుట, అందుకని ఇద్దరూ ఒకచోట ఉండకూడదన్నారు. నాకు దశ బాగోలేదన్న మాట వినగానే బస్సు ప్రమాదం గుర్తొచ్చింది. అయితే అసలు దశ బాగోకపోవడానికి నేను రావడానికి మధ్య సంబంధం ఏమిటిటా? ఇలా ఇద్దరి దశలు బాగోలేనప్పుడు ఎవరి జాతకమైతే బలహీనంగా ఉంటుందో వాళ్ళకి ప్రాణగండం ఉంటుందిట. ప్రస్తుతం ఆయన జాతకం నీ జాతకం కంటే బలంగా ఉన్నదిట. అందువలన నీకేదైనా కీడు జరుగుతుందేమోనని భయపడుతున్నారక్కా. నేనిలాంటివన్నీ నమ్మను. నేను నమ్మను, కాని ఆయనతో వాదనెందుకని ఊరుకున్నాను. పైగా నువ్వలా ఉంటే కనుక నీకింకో విషయం కూడా గుర్తు చేయమన్నారు. ఏంటది? సందేహంగా చూశాను. ఒకసారి అమ్మమ్మకి సీరియస్గా ఉంటే చూద్దామని అమ్మ వెళ్ళింది గుర్తుందా? అదెలా మర్చిపోగలను? అప్పుడు చనిపోతుందనుకున్న అమ్మమ్మ కోలుకుంది. ఆరోగ్యంగా ఉన్న అమ్మ మాత్రం పోయింది. అమ్మ గుర్తొచ్చి కళ్ళు చెమ్మగిల్లాయి.
అప్పుడు నాన్నకది తెలుసుట. కాని కన్నతల్లి చావు బతుకుల్లో ఉంటే అమ్మని వెళ్ళొద్దనడం ధర్మం కాదని మౌనంగా ఉండిపోయారట. నిజమే కదా మరి. ఇప్పుడు మళ్లీ ఆయన అలాంటి పరిస్థితిలోనే ఉన్నానన్నారు. అక్కకి జీవితమంతా ముందే ఉందని, కనుక ససేమిరా ఇక్కడికి రావద్దని చెప్పమన్నారు. కమల్ గొంతులో దుఃఖం. అది ఆయన నమ్మకం, దాన్ని నేను గౌరవిస్తాను. అదే సమయంలో నాన్న ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దశ బాగోలేని కారణాన నాకేదో అవుతుందని భయపడి అక్కడ కూర్చోలేను. అన్నింటికీ ఆ భగవంతుడున్నాడు. ఇక్కడికి రావడం కేవలం నా నిర్ణయం. తమ్ముడికి ధైర్యం చెప్పి సాంత్వనపరిచాను. సరే, నీ ఇష్టం. ఇప్పుడు ఎలాగూ లోపలికి వెళ్ళనివ్వరు. నువ్వు ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకో, ఇక్కడ నేనుంటాను. ఆపరేషన్ మొదలవగానే ఫోన్ చేయమరి. కొంత డబ్బులు వాడికిచ్చి ఇంటికెళ్ళి మరదల్ని పిల్లల్ని పలకరించి వేడివేడి కాఫీ తాగి ఫ్రెష్ అయ్యాను. ఇక్కడికి బయలుదేరే ముందు పరిస్థితిని వివరిస్తూ ఇంద్రకి మెసేజ్ పెట్టాను. నా మెసేజ్ చూశాడేమో ఫోన్ చేసి, ధాత్రి అంకుల్ ఎలా ఉన్నారు? ఆదుర్దాగా అడిగాడు. నాన్నకి గుండెపోటు వచ్చిన విషయం, ఆయన నన్ను రావద్దనడం, బస్సు ప్రమాదం అంతా చెప్పి, నాన్నలాగే నువ్వు భయపడుతున్నావా నాకేమైనా అవుతుందని? ఆ రోజు నువ్వలా అనడానికి అదే కారణమా అని అడిగాను. కొంత నిశ్శబ్దం తర్వాత అవును నెమ్మదిగా అన్నాడు. నీ మాటనెప్పుడూ గౌరవిస్తాను, కాని ఈ విషయంలో స్వార్థపరురాలిని కాలేను. నన్ను మన్నించు అన్నాను. నువ్వేంటో నాకు తెలుసు. మనందరినీ కాపాడే భగవంతుడి మీద నమ్మకం ఉంచు. నువ్వు జాగ్రత్త. వీలైనప్పుడు ఫోన్ చెయ్యి. ఇంద్ర ఫోన్ పెట్టేసిన చాలాసేపటి వరకు ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇంతలో నాన్నని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. కమల్ ఫోన్ చేశాడు. ఆపరేషన్ దిగ్విజయంగా జరిగి నాన్న ప్రాణగండం నుంచి బయటపడ్డారు. నాన్నని ఐసీయూలో ఉంచారు. ఆ మర్నాటికి మాకు నాన్నని కలుసుకునే అవకాశం రాలేదు. అక్కా, ముందుగా నువ్వెళ్ళి చూసిరా అన్నాడు కమల్. వద్దు, నువ్వే వెళ్ళు. నన్ను చూస్తే వద్దన్నా వచ్చారని కంగారు పడగలరు. నాన్నని పలకరించొచ్చి ఇంక నువ్వెళ్ళు, నాన్నకి చెప్పాన్లే అన్నాడు కమల్. నేను లోనికెళ్ళేటప్పటికీ నాన్న సన్నగా గుర్రు పెడుతున్నారు. లేపడమెందుకని చూసి వచ్చేశాను. మర్నాడు చూడ్డానికి వెళ్ళినప్పుడు ఏదో అనబోతే, ఇప్పుడేమీ చెప్పొద్దు, విశ్రాంతి తీసుకోండి అన్నాను. సాలోచనగా చూశారు. నాలుగు రోజుల తర్వాత నాన్నని స్పెషల్ రూంలోకి మార్చారు. కమల్ నాన్నకి భోజనం తేవడానికి ఇంటికెళ్ళాడు. ఇప్పుడెలా ఉంది? నాన్న చెయ్యి నిమురుతూ అడిగాను. నాన్న కళ్లల్లోంచి చలచలా కన్నీళ్లు రాలాయి. మౌనంగా నా చేతిని ప్రేమగా నొక్కారు. నాకు తెలుసు నాన్న మీరేం ఆలోచిస్తున్నారో అన్నాను. నాన్నేదో అనబోతుంటే, మీరేమీ చెప్పొద్దు, నేను చెప్పేది వినండి చాలు. మీ నమ్మకాలు మీవి, నా విశ్వాసం నాది. ఈ వయసులో మీకు తోడు నిలవడం నా బాధ్యత. దశ బాగోలేదని భయపడి బాధ్యతను విస్మరించలేను.
అయితే జాతకాల్లో చెప్పింది జరగదంటావా అన్నారు అమాయకంగా. అది నాకంటే మీకే బాగా తెలుసు. మీకు గుర్తుందా, ఒకసారి నాకు మంచి సంబంధం వచ్చింది. అతని పేరు ఇంద్ర. జాతకరీత్యా మాకిద్దరికీ బాగా కుదిరిందని, మా పెళ్లి తప్పక జరుగుతుందని అనుకున్న మీరు అలా జరగకపోయేటప్పటికీ బాధపడ్డారు. అవును, ఇప్పటికీ బాధపడుతున్నాను దిగులుగా అన్నారు. ఈ జాతకాలపై మీ నమ్మకం, నా విశ్వాసం వీటన్నిటినీ మించిందొకటుంది నాన్న. అదే దైవబలం. అది లేకుంటే ఏదీ జరగదు. ఇవాళ ఆ దైవబలమే మనల్ని కాపాడింది. బహుశా ఆ దైవబలం లేకనేనేమో ఇంద్రతో నా పెళ్లి జరగలేదు. అయినా ఇప్పుడేమైందని? పెళ్ళే జీవిత పరమార్థం కాదు కదా. మా పెళ్లి జరగకపోవడాన్ని దైవ నిర్ణయంగా భావించి నేను ఇంద్ర మంచి స్నేహితులుగా కొనసాగుతున్నాం. మీరది అర్థం చేసుకుంటే చాలు. సందర్భం వచ్చింది కనుక ఇంకో విషయం చెప్పనా? జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకనాడు చావు దశ, మీ పరిభాషలో చెప్పాలంటే మారక దశ తప్పకొస్తుంది. కాని నాలాగా కన్నవారికి సేవ చేసుకోగలిగే మహర్దశ ఎంతమందికి పడుతుంది చెప్పండి నాన్న? నాన్న చెయ్యి నా చేతుల్లోకి తీసుకుని కించిత్ గర్వంగా అన్నాను. నా చేతిని అలాగే పట్టుకుని నిశ్చింతగా కళ్ళు మూసుకున్న నాన్న కనుకొలకుల నుంచి ఆనంద బాష్పాలు జాలువారాయి. Kathamanjari శ్రావ్య సంచిక, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. మహర్దశ కథ. రచన దినవహి సత్యవతి గారు. పఠనం భమిడిపాటి శరజ్జోత్స్న.